శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి సంబంధించి గత పదిహేను రోజుల క్రితమే మనం చెప్పుకున్నాం. ఏమిటి అని అంటే రుచక యోగం అనేటువంటిది ఉంటుంది. ఈ రుచక యోగంలో భాగంగా వీరికి లాభిస్తుంది, అద్భుతంగా ఉంటుంది. ఎన్ని యోగాలున్నా మళ్ళీ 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 చెప్తున్నాను, యోగం అనేటువంటిది వచ్చింది అని అంటే మనకు అద్భుతంగా ఉంటుంది, ఎగిరిపోతారు, ఓ టాప్ మోస్ట్ ఇవన్నీ చెప్తూ ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లో యోగం మనకి ఇంకా ఎక్కువ కష్టపెడుతుంది, కానీ అంతకుముందు మనం పడ్డ కష్టానికి తగ్గ ప్రతిఫలం దక్కలేదు, ఇప్పుడు మాత్రం దక్కుతుంది. ఇప్పుడున్న పరిస్థితులు అలాగే ఉంటాయి. కాబట్టి మిమ్మల్ని ఉరికిస్తుంది, మీరు అనుకోని స్థితులను కల్పిస్తుంది, వాటన్నిటి నుండి బయటపడేస్తుంది. అప్పటికి కూడా మళ్ళీ మీరు లాభంలో ఉంటారు. అది కదా యోగం అంటే. కాబట్టి రుచక యోగంలో భాగంగా చూసుకుంటే ఈ యొక్క మాలవ్య యోగం పన్నెండవ స్థానంలో ఉంది వృశ్చిక రాశి వారికి. రుచక యోగం వీరి యొక్క లగ్నాన్ని సంభవిస్తున్నప్పటికీ మనం పోయినసారి ఏం చెప్పామంటే బుధుడు చాలా డిస్కంఫర్ట్ గా ఫీల్ అవుతాడు. ఈ యొక్క స్ట్రిక్ట్ గా ఉండేటువంటి, చాలా అగ్నితత్వంగా ఉండేటువంటి కుజుడి ఇంటికి వచ్చాడు, సొంత ఇంటికి. సో ఆ వాతావరణంలో ఇమడలేడు, సో వ్యాపారస్తులందరికీ ఇబ్బంది అని చెప్పుకున్నాం కదా. ఇప్పుడు సూర్యుడు ఎప్పుడైతే బుధుడితో కలిసి ఉన్నాడో ఇది బుధాదిత్య యోగం అవుతుంది. అదిగాక త్రిగ్రహ యోగం, మూడు గ్రహాలు కలిసి ఒక ఇంట ఉండడం, దాన్ని త్రిగ్రహ యోగం అంటారు. సో ఇవన్నీ కూడా మంచి పరిణామాలని చెప్పొచ్చు. ఖచ్చితంగా వీరికి ఖచ్చితంగా లాభిస్తుంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి పన్నెండవ స్థానంలో ఉన్న మాలవ్య యోగం కూడా కలిసి వస్తుంది. ఏదైనా సినిమాల పైన కానీ, మీడియా పైన పైన కానీ ఏవైనా సరే మీరు విశేషంగా ఏదైనా కొంచెం అలంకారప్రాయంగా కానీ, డెకరేషన్కి సంబంధించి కానీ ఏవైనా మీరు ఒకవేళ డబ్బు ఇన్వెస్ట్ చేస్తే అవి కూడా లాభిస్తాయి. ఇక విశేషంగా చెప్పాలి అని అంటే ఏకాదశ స్థానము దశమ స్థానానికి చూసుకుంటే కేతువుతో కలిసినటువంటి చంద్రుడు ఉన్నప్పుడు మాత్రం కాస్త ఇబ్బందిగా ఉంటుంది, మిగతా సమయాలంతా కూడా అద్భుతంగా ఉంటుంది. అలాగే నవమ స్థానమునందు చూసుకున్నట్టయితే ఈ ఏకాదశ స్థానము దశమ స్థానం కంటే నవమ స్థానం చాలా చాలా ముఖ్యమైనది. అక్కడ పాపగ్రహ సంచారం ఉంటేనే మనం ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటాం. అలా కాకుండా ఇక్కడ ఉన్నటువంటి గ్రహ సంచారంలో భాగంగా శుభగ్రహమైనటువంటి గురుగ్రహ సంచారం వీరికి ఎప్పుడూ కూడా లాభిస్తుంది. అలాగే ఈ యొక్క వృశ్చిక వృశ్చిక రాశి వారికి సంబంధించి నాలుగవ స్థానంలో రాహువు, ఇది ఎప్పుడు కూడా గుర్తుంచుకోండి. మీ ఇంట్లో ఉన్నటువంటి వారు మిమ్మల్ని చాలా తక్కువగా చూస్తారు, తక్కువ చేసి చూస్తారు. బయటికి వెళ్తే మాత్రం మిమ్మల్ని చాలా అద్భుతంగా పట్టించుకుంటారు. ఇది పూర్తిగా రాహు నాలుగవ ఇంట ఉంటే జరిగేటువంటి క్రమము. అలాగే పంచమ స్థానంలో శని, ప్రేమించి వివాహం చేసుకోవాలి అనుకునేటువంటి వారికి యోగ్యంగా ఉండదు. సో ఇవన్నీ ఓవరాల్ గా గోచారం అనేటువంటిది ఉంటుంది. ఆ గోచారంలో ఈ కదలికలను బట్టి ఆధారంగా చేసుకొని చెప్పే విషయాలు తప్ప ఖచ్చితంగా ఇలాగే ఉంటుంది వీరికి అని ఎవరూ చెప్పరు. అలా ఎవరికైనా సరే ఖచ్చితమైనటువంటి జాతకం కావాలంటే మీ పేరు, date of birth, time, place ఇవి కానీ మనకు వాట్సాప్ త్రూ పంపించి డీటెయిల్గా జాతకం గురించి మాట్లాడొచ్చు. ఈ జాతకాన్ని ఖచ్చితంగా two thousand twenty five rupees charge చేస్తాను. అరవై డెబ్బై పేజీల్లో జాతకం ఇస్తాను. డీటెయిల్గా దాని గురించి పదిహేను ఇరవై నిమిషాలు మీతో మాట్లాడతాను. కొంచెం ఆలస్యమైనప్పటికీ ఖచ్చితంగా మీతో మాట్లాడతాను. ఒక టూ డేస్ అలా టైం పడుతుండొచ్చు జాతకాలకు సంబంధించిన రష్ నడుస్తుంటే. ఒకవేళ ఏవీ లేదంటే ప్రశాంతంగా తొందరగానే మీతో మాట్లాడడం కూడా జరుగుతుంది. ఇక ఈ వర్గ ఈ యొక్క రాశి వారు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఏ మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనం పక్షం యొక్క ఫలితాలన్నీ కూడా తెలుసుకున్నాం. పక్షం అంటే పదిహేను రోజులండి. ఈ యొక్క రాశి వారికి సంబంధించి పదిహేను రోజుల్లో ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని తెలుసుకున్నాం. ముఖ్యంగా చూసినట్టయితే ప్రతి పదిహేను రోజులకి కూడా ఈ మధ్య కాలంలో మనకు కొన్ని యోగములు వస్తున్నాయి. అంతకు ముందు చూసుకుంటే బుధాదిత్య యోగం, తర్వాతకి రుచక యోగం, ఇప్పుడు వచ్చేసి మాలవ్య యోగం. మాలవ్య యోగం అని అంటే శుక్రుడు తన సొంతింట్లో సంచారం చేస్తూ ఉంటే విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. ఎవరెవరు అవన్నీ కూడా మనం వీడియో ప్రారంభం నుంచి విడివిడిగా చెప్పుకుంటూ ఉన్నాం. అయితే ఈ మాలవ్య యోగం ఉన్నప్పుడు మనం ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి అని అంటే, ప్యూర్గా చెప్పాలి అని అంటే ఈశ్వరో ఐశ్వర్యకారక కాబట్టి రుద్రాభిషేకము, శివుడి యొక్క శివాలయ దర్శనము, అలాగే మహాలక్ష్మి అమ్మవారి యొక్క దేవాలయ దర్శనము. ఎందుకంటే శుక్రుడు అంటే భార్గవుడు విశేషంగా లక్ష్మీదేవి దగ్గర ఎప్పుడు కూడా పూజలు చేయడానికి నియమించబడ్డటువంటి వాడు. అప్పుడు అమ్మవారే స్వయంగా చెప్పిందనమాట, ఎవరెవరైతే ఆడవాళ్ళని తిట్టకుండా ఉంటారో, ఎక్కడైతే ఇల్లు నీట్గా పరిశుభ్రంగా ఉంటుందో, ఏ ఇంటికి వంటికి సువాసన వస్తుందో, ఎక్కడైతే వైభవోపేతంగా వేద మంత్రాలు ఉచ్చరించబడతాయో అక్కడ విశేషంగా లక్ష్మీదేవి తాండవం చేస్తుంది. అలాంటి మాలవ్య యోగం ఉన్నప్పుడు చేస్తే ఇంకా మంచిది. కాబట్టి అందరూ కూడా ముఖ్యంగా చేయవలసిన పని ఏమిటంటే ఎట్టి పరిస్థితుల్లో సూర్యోదయాన్నే నిద్రలేచి నిత్యము స్నానం చేసిన తర్వాతకి అన్ని పనులు కూడా ప్రారంభించుకొని, ఆడవాళ్ళైతే ఈ మాలవ్య యోగం ఉన్న పదిహేను రోజుల్లో ఓం శ్రీమాత్రే నమః అన్నటువంటి మంత్రాన్ని ఒక్క పదివేల సార్లు పూర్తి చేయాలి. పదిహేను రోజుల్లో పదివేల సార్లు అంటే రోజు ఒక ఆరు ఏడు జపమాలలు, చాలా చిన్న పదమే కదండి, ఓం శ్రీమాత్రే నమః అన్నటువంటి మంత్రం. అలాంటి మంత్రం చదువుతూ విశేషంగా ఈ యొక్క మంత్రాన్ని జపం చేయండి. తరువాతకి విశేషంగా మగవారందరూ కూడా ఓం నమః శివాయ లేదా ఓం నమో భగవతే వాసుదేవాయ అన్న మంత్రాన్ని చదవాలి. ఈ రెండిటితో పాటుగా ఈ పదిహేను రోజులు కూడా కనకధారా స్తోత్రం ఏదైతే ఉందో విశేషంగా రే రోజు రెండు పూటల వినండి, చదవగలిగితే ఇంకా చదవండి. ఒక పారాయణ చేసినట్టుగా ఈ యొక్క కార్తీక మాసం ఇంకా ఉంది కాబట్టి నిత్యము కూడా ఒక్కసారైనా సరే వీలైతే స్కాంద పురాణం వినండి.
శరవణ భవాయ విద్మహే కార్తికేయాయ ధీమహి తన్నో స్కంద ప్రచోదయాత్ అన్న మంత్రం కూడా చదవడం విశేషమైనటువంటి సత్ఫలితాన్ని ఇస్తుంది. అంతకు మునుపు వారము, అంతకు మునుపు నెలలో మనం చెప్పుకున్నాం ఏమని అంటే, మనము పుట్టమన్ను ఆవు పాలు తీసుకువెళ్ళి కలపమని వేయమని చెప్పారండి, కలిపి వేయాలా అని కాల్స్ చేశారు. పోయిన పదిహేను రోజుల్లో చాలామంది చేసినటువంటి కాల్స్ ఏమిటనంటే, జాతకం కావాలి, డేట్ ఆఫ్ బర్త్ టైం లేదు, డేట్ ఆఫ్ బర్త్ టైం లేకుండా జాతకాలు చెప్పను. అంతకు మునుపు చాలాసార్లు ఈ విషయాన్ని చెప్పాను, మళ్ళీ చెబుతున్నాను. మనం దేన్ని ఆధారం చేసుకొని జాతకం చెప్తామంటే పేరు, date of birth, time, place. మరి జాతకం చెప్పినందుకు డబ్బులు తీసుకుంటారా అని అడుగుతున్నారు. అంటే ఒక్కొక్క మనిషి కోసం మూడు మూడు గంటల సేపు నాకు నా సమయాన్ని కేటాయించాలి అంటే ఖచ్చితంగా నేను ధనాన్ని తీసుకుంటా, రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ చేస్తాను. కాబట్టి పోయిన పదిహేను రోజుల క్రితం జరిగినటువంటి ఏదైతే ఉందో ఆ వీడియో షూట్లో నేను ఎంత డబ్బు తీసుకుంటాను అనేటువంటిది ప్రస్తావించలేదు. అంత కమర్షియల్గా ఉండకూడదు, కనిపించకూడదు, కాల్ చేసిన తర్వాతకి చెప్దామని. కానీ ప్రతి ఒక్కరూ కూడా ఆశ్చర్యపోతూ ఉన్నారు. మీకు అందరికీ కూడా ఒక రోజు వీలైతే ఏం చేస్తానంటే, అసలు జాతకం అంతా కూడా ఈ అరవై పేజీలలో ఎలా ఉంటుంది, వాటి యొక్క భావచక్రాలు ఏంటి, నవాంశ ఏమిటి, దశాంశ ఏమిటి, అష్టకవర్గ ఏమిటి, గోచారం ఏమిటి అనేది విడివిడిగా క్లియర్గా ఒక మనిషి జాతకం గురించి నేను ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను అనేది కూడా ఒక వీడియో స్క్రీన్ రికార్డ్ చేసి చూపిస్తాను. దాన్ని బట్టి మీకు అవగాహన వస్తుంది, నేనేదో మాటలు చెప్పట్లేదు అనేది కూడా మీకు కూడా అర్థమవుతుంది. విశేషంగా ఈ యొక్క మాలవ్య యోగం ఉన్నప్పుడు విశేషమైనటువంటి అలంకార ప్రియులు, సినీ రంగానికి సంబంధించిన వాళ్ళు, అలాగే కాస్మోటిక్ రిలేటెడ్ ఇష్యూస్లో ఉన్నటువంటి వారు, వీరందరికీ కూడా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి మాలవ్య యోగాన్ని భగవతారాధనతో మనము సంకిటీకృతం చేసుకుంటూ విశేషంగా మంత్రపఠనం చేయడం విశేష సత్ఫలితాన్ని కూడా ఇస్తుంది. అయితే ఈ మాలవ్య యోగంలో భాగంగా ఇంకా మనకు రుచక యోగం అలాగే ఉంది. గత పదిహేను రోజుల క్రితం వీడియోస్ ఒకసారి చూడండి, ఇంకేమైనా డౌట్ ఉంటే. అందులో సర్పయో సర్ప సంబంధిత దోషములున్నా కుజ దోషములున్నా రెమెడీ చెప్పడం జరిగింది. ఆ ప్రకారంగా ఎవరైనా సరే కావాల్సి ఉంటే అవి కూడా పాటించవచ్చు, ఎందుకంటే ఇంకా మనకు రుచక యోగం అనేది ఉంది కాబట్టి. వీటితో పాటుగా ఇంకా చాలామందికి ఉన్నటువంటి సందేహం ఏంటంటే, మీరు మంత్రం చెప్పమని చదవమని చెప్పారు కదండి, ఎలా అంటే ప్రతి నిత్యము మన ఛానల్లో లైవ్ కండక్ట్ చేస్తున్నాం ఉదయాన్నే. ఆ లైవ్లో ఏ రోజు సంబంధించి ఆ దేవతార్చనకు సంబంధించి దేవతలకు సంబంధించినటువంటి పాటలని మేము టెలికాస్ట్ చేయడం జరుగుతుంది. మీ గురించి స్పెషల్గా మనకు కాపీరైట్స్ పడకుండా ఉండేటువంటి పాటల్ని తీసుకొచ్చి పెడుతున్నాం. నిత్యం మీ ఇంట్లో అవి ప్లే చేయండి, విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.